Him like a person. అట్లా ట్రీట్మెంట్ రావట్లేదంటే I tend to be very angry.
Okay. So any situations like that?
చాలానే ఉన్నాయి.
చాలా ఉన్నాయా? ఏదన్నా అంటే ఏదన్నా incident, can you recall anything?
అందరి ముందు చెప్పకూడదు అవి. సో
ఎనీ ఇన్సిడెంట్ ఏదన్నా, అంటే not just ఈ పాయింట్ ఆఫ్ టైం ఇప్పుడు కాదు, బిఫోర్ the ఈ ఇండస్ట్రీ థింగ్స్ అండ్ ఆల్ కాకపోయినా యాజ్ ఎ పర్సన్ కానీ లేదంటే ప్రొఫెషనల్గా కానీ అలా ఏదన్నా ఇన్సిడెంట్?
ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు where do you usually tend to go? To friends, to family? Family సపోర్టివ్‌గానే ఉండే. బట్ ఫ్రెండ్స్ దగ్గరికెళ్ళినప్పుడు they made fun of me.
హ్మ్.
High paying package వదిలేసి సినిమాలు, వెడ్డింగ్స్, షార్ట్ ఫిల్మ్స్ ఇవంటావేంటి?
హ్మ్.
Like, what kind of a failure you are.
Okay.
ఈ స్పేస్‌లో మాటలొచ్చినాయి. Then I told them one thing that okay. ఇప్పుడు అంటే I was a topper in school, college. So, kind of jealousy ఉండేది. పేరెంట్స్ చూసి వాళ్ళలా చదువుకో ఇట్లా అంటుంటారు కదా!
హ్మ్.
సో, అలాగ ఉండేది. They developed some kind of jealousy or some kind of negative things towards me.
Okay.
So, అది అలా అవ్వడం వల్ల ఏమైందంటే, when I took this decision సినిమాల్లోకెళ్దామని, అప్పుడు ఇట్లా వచ్చింది. Like, you are a failure.
Okay.
నీకు అంటే నువ్వు దీన్ని అసలు సక్సెస్ అని ఎట్లా కన్సిడర్ చేసుకుంటావు? Or following your heart is not doesn't work out always. So, నేను ఒకటే మాట అన్నాను. Okay. 3 years down the line I'm going to tell you what you'll do. Multiple jobs change చేసుకుంటూ ఉంటావు ఫర్ బెటర్ ప్యాకేజ్. అవే చేసుకుంటారు.
<chuckles> ఓకే.
ఇంకేం చేయరు. అండ్ అలాగే ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో you will go to a theatre మీ ఫ్రెండ్స్‌తోని or whoever is there at that point of time. Screen పైన నా పేరు చూస్తారు. చూసిన తర్వాత ఈ రోజు గురించి గుర్తు తెచ్చుకుంటారు చూసుకోండి అని అన్నా.
ఇంట్రెస్టింగ్.
That's all I said.
అంటే ఎగ్జాక్ట్ వర్డ్స్ అంటే That level of confidence ఆ పాయింట్ ఆఫ్ టైమ్లో how could you do that అంటే?
Exact words. నా మీద నాకు నమ్మకం అంతే. సో, అలా అని 3 ఇయర్స్‌లో చూద్దాం. Let's see. Make all the fun you want. Treat me like this అంటే ఎంత హ్యూమిలియేటింగ్‌గా మాట్లాడాలన్నా మాట్లాడండి. But this is what I'm going to do. 3 years గుర్తుపెట్టుకోండి అని చెప్పి వచ్చేసా.
హ్మ్.
2 ½ ఇయర్స్‌లో అయిపోయింది.
ఎళ్లి సినిమా చూసుంటారు. మీ పేరు చూసుంటారు.
Yeah!
Were they good friends? Are they good friends with you still?
People who humiliated me now వాళ్ళే టెక్స్ట్ చేస్తున్నారు. వాళ్ళే they try to make connection, but నేనంత యాక్సెప్టింగ్‌గా లేను to those kind of people.
Okay. So
ఇలాగా whenever somebody says I can't do this, అంటే you can't do this అని అంటే, I tend to prove them wrong by doing that. So what kind of a person you are అన్నారు కదా! This is the kind of person. Yeah!
sensibilities, yeah! I know అట్లా ట్రిగ్గర్ చేసినప్పుడే you can actually do better, I guess.
Yeah!
So working style అనేది డిఫరెంట్‌గా ఉంటుంది from person to person.
Yeah!
So editing styles కూడా చాలా డిఫరెంట్ ఉండే ఇంతకుముందు. And now it's entirely different, and maybe duration మీకు పెరుగుతుండొచ్చు. But tools and all, software and all కొంచెం అడ్వాన్స్ అయ్యాయి కదా!
Same software వాడుతున్నా.
సో ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటికి ఇప్పటికి ఆ డిఫరెన్స్‌ని can you అంటే డిస్టింగ్విష్ చేసుకోగలుగుతారా?
2015లో ఏ సాఫ్ట్‌వేర్‌తో స్టార్ట్ చేశాను. ఇప్పటికి అదే సాఫ్ట్‌వేర్ యూజ్ చేస్తున్నా.
హ్మ్.
Multiple versions of that software వచ్చాయి అంతే.
ఓకే.
సాఫ్ట్‌వేర్ అన్నది just a tool. It's not the ultimatum కాదది.
హ్మ్.
సాఫ్ట్‌వేర్ కాకుండా ఏం డిఫరెన్స్ వచ్చింది in my working style is, అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో వేరే editors, they have their own office.
హ్మ్.
ఒక 10 మంది అసిస్టెంట్లు డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో సైమల్టేనియస్‌గా వర్క్ చేస్తుంటారు.
హ్మ్.
అండ్ కొంతమంది ప్రాజెక్ట్ బేసిస్ ఇస్తున్నారు. కొంతమంది అవర్లీ బేసిస్ ఇస్తున్నారు టు their assistants. But నేను అది బిలీవ్ చేయను.
ఓకే.
రీజన్స్ అంటే నేను ఎందుకు అది ఫాలో అవ్వలేదు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా చేస్తే each director or each film gets only 2 or 3 hours of my time.
హ్మ్.
డిస్కషన్‌కి స్కోప్ ఉండదు. Or you don't travel with the team. Only director ఒకరే తెలుసుంటారు.
హ్మ్.
ప్రొడ్యూసర్స్ తెలుసుంటారు.
హ్మ్.
అంతే.
ఓకే.
మిగతా టీమ్‌తోని అసలు ఏం సంబంధం లేకుండా ఉంటుంది. సో, నేను చేసే ఫిల్మ్స్‌లో ఏ ప్రొడక్షన్ హౌస్‌లో ఆ ప్రొడక్షన్ హౌస్‌కి ఉంటుంది. ఒక ఎడిట్ సెటప్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ట్రావెల్ అయ్యే టైంలో మైండ్ రిఫ్రెష్ అవుతుంది.
హ్మ్.
దీని నుండి దీనికి జంప్ చేయడానికి స్కోప్ దొరుకుతుంది.
ఓకే.
రెండోది ఏంటంటే, ఒక పంజాబీ ఫిల్మ్ చేశా. అక్కడ నుంచి అంటే we were coordinating over phone. Language తెలీదు.
<chuckles> తెలీదు. ఓకే.
ఏం కావాలో తెలీదు. నేను ఫోన్ చేసి రాత్రి 1, 2 అయినా గాని, ఈ వర్డ్ ఉంది. దీనికి మీనింగ్ ఏంటి అని చెప్పి ఫోన్లు చేసి అడిగేవాడిని.
ఓకే. ఓకే.
సో, ఇప్పుడు ఎంత అడ్వాన్స్ అయిందంటే
హ్మ్.
ల్యాప్‌టాప్‌లోనే ఫిల్మ్స్ చేసేటట్టు అయింది.
హ్మ్.
నేను ఒక 4 ఫిల్మ్స్ ల్యాప్‌టాప్‌లోనే ఎడిట్ చేశాను.
ఓకే.
So yeah!
so, సైమల్టేనియస్‌గా చేస్తూ ఉంటారా? Nice. అంటే yeah! Yeah!
So, work place flexibility ఉంటుంది.
Difference.
దట్ ఈ పంజాబీ ఫిల్మ్ నుంచి డిస్కవర్ చేశాను. That even నీకు
Okay.
ఎక్విప్మెంట్ కూడా మ్యాటర్ అవ్వదు. But equipment, software doesn't matter, your skill matters అని చెప్పి.
Okay. Okay. And how is it working for Adivi Sesh గారి movies? So first like Major నుండి గూఢచారి 2, మీరు ఇందాక మెన్షన్ చేసినట్టుగా డెకాయిట్ కానీ, సో ఎలా అనిపిస్తుంది అంటే కంప్లీట్ గా ఆ జాన్రా వైజ్ గా కంప్లీట్ జాన్రా డిఫరెన్స్ చూస్ చేసుకుంటారు ఆయన ఎప్పుడు? And how is it working for him?
See his track record. 6 continuous hits ఇప్పటిదాకా ఎవరికి లేవు. అంటే he is very hard working as a person. And ఎప్పుడు ఆయన చూసినప్పుడు ఒకటే ఫీలింగ్ వస్తుంటుంది, అరే ఈయనకన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి, or at least try to match it, nothing else matters అన్న ఫీలింగ్ ఉంటుంది. And it's very warm as a person.
Okay.
అంటే కైండ్, నాకు బ్రేక్ ఇచ్చింది కూడా ఆయనే. అంటే ఎవరు ట్రస్ట్ చెయ్యని టైంలో ఆయన ట్రస్ట్ చేసి ఒక సినిమా ఇచ్చారు. అండ్ ఒక ఆన్లైన్ ఎడిటర్ నుంచి మెయిన్ ఎడిటర్ చేశారు. Now 2 biggest films నాకు ఇచ్చారు ఆయన. సో ఆ రెస్పాన్సిబిలిటీని నిలబెట్టుకోవాలి, ఆయన పెట్టుకున్న నమ్మకం నిలబెట్టుకోవాలి, అండ్ ఆయన హార్డ్ వర్కింగ్ మీట్ అవ్వాలి.
Okay.
ఇవే ఉంటాయి.
ఓకే. సో అంటే how do you see this journey? I know definitely maybe struggling phase లో కూడా మీ పాయింట్ ఆఫ్ ఆ టైంలో స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఇంకా స్ట్రగ్లింగ్ ఫేజ్ లో ఉండే ఉంటారు కొంతమంది. సో యాక్టర్స్ అనుకో, ఏదో ఒక రోజు మనకు నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది, are that everything follows అని అనుకుంటారు. బట్ ఎడిటర్స్ గా ఎప్పటికీ చెప్పలేం కదా అది. అంటే ఎలా చూస్తారు ఈ జర్నీని మీరు? And that kind of recognition also actors కి డిఫరెంట్ ఉంటుంది, డైరెక్టర్స్ కి డిఫరెంట్ ఉంటుంది, అండ్ ఎడిటర్స్ కి ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం, that is 2024లో ఎడిటర్స్ గురించి మనం మాట్లాడుతున్నాం.
అంటే యాహ్!
బట్ <laughs> ఎస్, 2025లో మనం ఎడిటర్స్ గురించి మాట్లాడుతున్నాము, ఆర్ వాళ్ళు చేసే వర్క్ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు జనాలు కూడా.
25. యాహ్! యాహ్!
సో బిఫోర్ that అసలు ఆ రోల్ అనేది ఇలా ఉంటది అని ఎవరికి తెలియదు ఎక్కువగా. సో ఆ రికగ్నిషన్ కూడా చేంజ్ అయింది.
Yeah!
How do you see that?
అంటే నాకు ఇదొక మేజర్‌లో నేను జాయిన్ అయినప్పుడు డైరెక్టర్ ఒక మాట అన్నారు. This I told in many interviews also. ఏంటి అనంటే, పూల దండ ఉందనుకో, అందులో ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క డిపార్ట్మెంట్ అయితే వాటన్నిటిని బైండ్ చేసే దారం అన్నది ఎడిటింగ్ అని చెప్పారు ఆయన.
ఓకే.
కనిపించదు, బట్ అది లేకపోతే ఈ పూలేం స్టాండ్ అవ్వవు. They are just flowers. వాటికి ఒక మీనింగ్ ఇచ్చి ఒక దండలాగా చేసేది editor. So any other department screen ముందు ఉంటారు, పీపుల్ నుంచి రికగ్నిషన్ ఉంటుంది. People know who music director is. అంటే కనిపించే క్రాఫ్ట్స్ ఇవన్నీ. మాది కనిపించని నాలుగో సినిమా అనమాట, హిడెన్. సో అంటే ఎంత
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.